దీన్ని దృష్టిలో ఉంచుకొని అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేటువంటి వ్యక్తులు జాగ్రత్త వహించవలసినదిగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేటువంటి వ్యక్తులు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. పోలీసు వారి హెచ్చరికని మరియు ఈ డెమోని చూసి మీ మనసును పద్ధతులు మార్చుకుంటారని తెలియజేస్తున్నాం. ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన పాల్పడినటువంటి వ్యక్తులపై పోలీసు వారు కఠిన చర్యలు తీసుకుంటారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేటువంటి వ్యక్తులు.
శాసనసభ ఎన్నికలు మనకందరికీ థర్టీన్త్ పీస్ఫుల్ గా జరిగాయి. తర్వాత అదేవిధంగా మన జూన్ నాలుగో తేదీన కౌంటింగ్ జరగబోతుంది. కౌంటింగ్ రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నా కానీ ఎవరు కూడా ఎటువంటి వైలెన్స్ కి తావివ్వకుండా, ఏదైనా in case of any untoward incidents ఏదైనా కూడా వైలెన్స్ జరిగితే ఏ విధంగా మనం మాబుని కానీ తర్వాత ఈ రౌడీ యాక్టివిటీస్ ని కానీ ఏ విధంగా ఎదుర్కోవాలనేది మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారైన మన గరుడ్ సుమిత్ సునీల్ సార్ ఆధ్వర్యంలో మన ఏఆర్ అడిషనల్ ఎస్పీ అశోక్ సార్ వీళ్ళందరూ కూడా అక్కడి నుంచి ఒక ఏఆర్ బృందం అంతా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళతో ఈ రోజు కనిగిరి పట్టణంలో మన పామూరు బస్ స్టాండ్ లో ఏ విధంగా మనకు అన్లాఫుల్ అసెంబ్లీ మన మీద పోలీస్ మీద కానీ లేకపోతే ఏదైనా ఒక రైట్ఫుల్ సిటిజన్స్ మీద ఏ విధంగా అటాక్ చేస్తే మనం తిరిగి వాళ్ళని ఎదుర్కొంటాము అనేది ఫస్ట్ ఏ విధంగా వాళ్ళు వార్న్ చేస్తాము, తర్వాత ఏ విధంగా మనం కేర్ సెల్స్ కానీ, తర్వాత వాటర్ కెనాన్ కానీ, తర్వాత ఈ రబ్బర్ బుల్లెట్స్ తర్వాత లాస్ట్ కి ఫైరింగ్ వరకు స్టెప్ బై స్టెప్ ఏ విధంగా కంట్రోల్ చేయాలనేది మనకందరికీ కూడా కళ్ళకు కట్టినట్టు ఈ రోజు ఇక్కడ జరగడం అందరూ కూడా చూసినాం. మన ఆ, ప్రకాశం అడిషనల్ ఎస్పీ గారు అశోక్ కుమార్ సార్ వారి ఆధ్వర్యంలో ఈరోజు వాళ్ళ మొత్తం స్పెషల్ పార్టీస్ అన్ని కూడా తీసుకొచ్చి మనకు ఒక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి అంటే ఏదైనా జరిగితే కూడా ఈ విధంగా ఉంటుంది అనేది ఒక మీకు ముందుగానే ఒక హెచ్చరిక చేయడం కోసం ఇది చేయడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా రేపు జూన్ నాలుగు కాదు ఏదైనా కాదు, కౌంటింగ్ అయిపోయి తర్వాత ఎవరో గెలుస్తారో అది వేరే సంగతి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరు కానీ ఎటువంటి వైలెన్స్ కి తావు ఇవ్వకూడదనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశానికి మాకు ఈ అవకాశం ఇచ్చిన కనిగిరి పట్టణ ప్రజలందరికీ మరియు ఇక్కడ.